సిద్దిపేట జిల్లా తొగుట మండలం తహసీల్దార్ కార్యాలయంతో పాటు ఎంపీడీఓ కార్యాలయంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కులగణన సర్వే డాటా ఎంట్రీ ప్రక్రియను సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ అబ్దుల్ హమీద్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశించారు. సర్వేలో ఎలాంటి పొరపాట్లు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సమగ్ర సర్వే పూర్తయిన వెంటనే డాటా ఎంట్రీ నిర్వహించాలని అధికారులకు వివరించారు. అధికారులందరూ సమన్వయంతో సర్వేను నిర్వహిస్తూ ప్రభుత్వం ఇచ్చిన సమయంలోపే పూర్తి చేయాలని ఆదేశించారు. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే పూర్తి కాని గ్రామాల్లో డప్పు చప్పుడుతో చాటింపు చేయించాలని సూచించారు. డిసెంబర్ ఒకటి వరకు సర్వేతో పాటు డాటా ఎంట్రీ ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. అంతకుముందు వెంకట్రావుపేట గ్రామంలోని పోలింగ్ బూత్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీకాంత్, వివిధ శాఖల అధికారులు పలువురు పాల్గొన్నారు.